హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మార్నింగ్ breakfast లోకి ఇంట్లోనే కమ్మనైన పెసరట్లు ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. ఈ పెసరట్లోకి కాంబినేషన్గా కొత్తిమీర చట్నీ ఎలా తయారు చేసుకోవాలో కూడా చూపిస్తానండి. ఈ కాంబినేషన్ అయితే ఎంతో రుచిగా ఉంటుంది. ఈ పెసరట్టును చేయడానికి ముందుగా ఒక రాత్రి పాటు పెసల్ని నానబెట్టుకోవాలండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ గ్లాస్తో ఒక గ్లాసు పెసల్ని తీసుకున్నాను. అలాగే pesarattu అనేది కొంచెం క్రిస్పీగా రావడానికి ఇందులోకి 2-3 స్పూన్ల దాకా బియ్యాన్ని యాడ్ చేసుకోండి. బియ్యం యాడ్ చేసుకోవడం వల్ల pesarattu అనేది క్రిస్పీగా వస్తుందండి. ఒక గ్లాస్ పెసలుతో దాదాపుగా 10 నుండి 12 పెసరట్లు వస్తాయండి. దాన్ని బట్టి పెసల్ని తీసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి ఈ పెసలు అలాగే బియ్యాన్ని నానపెట్టుకోవాలండి. కాబట్టి మీరు తీసుకున్నటువంటి గిన్నెలోకి వాటర్ని పోసుకొని ఒక రాత్రి పాటు నానపెట్టుకోండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ నేను చూపిస్తున్నది ఒక రాత్రి పాటు నానినటువంటి పెసలండి. చూస్తున్నారు కదండి, ఒక రాత్రి పాటు నానపెట్టుకుంటే పెసలు అనేటివి డబల్ క్వాంటిటీలో అయ్యాయి. ఇప్పుడు దీన్ని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని వాటర్ ఏమీ లేకుండా పక్కకు తీసుకోండి. ఇలా వాటర్ ఏమీ లేకుండా పక్కకు తీసుకున్న తర్వాత ఈ పెసల్ని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. నేను ఇక్కడ ఈ పెసల్ని ఒక 2-3 సార్లుగా మిక్సీ పట్టుకుంటున్నానండి. కాబట్టి మనం తీసుకున్న క్వాంటిటీలో సగం క్వాంటిటీని ముందుగా మిక్సీలోకి యాడ్ చేసుకొని ఇందులోకి 2 పచ్చిమిర్చి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. నేను ఇక్కడ ఒక పచ్చిమిర్చిని తీసుకొని మరలా ఇంకొక పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటాను. ఇందులోకి 2 ఇంచుల దాకా అల్లం ముక్కను కూడా యాడ్ చేసుకొని ఒక హాఫ్ కప్ దాకా వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టుకోండి. వాటర్ అవసరమైతే మరలా అన్న యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మిక్సీ పట్టుకొని తీసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మిగిలినటువంటి పెసలను కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక పక్కన పెట్టుకున్నటువంటి ఇంకొక పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని అవసరమైతే నీళ్లు పోసుకొని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకునేటప్పుడు వాటర్ని కొంచెం తక్కువగానే పోసుకోండి. మనం pesarattu వేసుకోవడానికి ఈ పెసరపిండి అనేది చిక్కగానే ఉండాలండి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడే ఇందులోకి పావు స్పూన్ దాకా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకోండి. పిండి పలుచగా అయిపోతే పెసరట్లు అనేవి చక్కగా రావండి. పిండిని కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఈ పెసరట్ల పైన ఆనియన్ వేసుకుంటే ఎంతో రుచిగా ఉంటుందండి. నేను ఇక్కడ చాపర్లో ఒక ఆనియన్ని తీసుకొని అలాగే ఒక పచ్చిమిర్చి, 1 ఇంచు దాకా అల్లం ముక్కని తీసుకొని చాప్ చేసుకొని పెట్టుకున్నాను. చాపర్ ఉంటే చాపర్లో ఇలా చాప్ చేసుకోండి, సరిపోతుంది. లేదంటే వీలైనంత సన్నగా తరుక్కోండి, బాగుంటుంది.
ఇప్పుడు ఈ పెసరట్లోకి కాంబినేషన్గా కొత్తిమీర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. రొటీన్గా చేసుకునే పల్లీ పచ్చడి కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, రుచిగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులోకి 1 స్పూన్ జీలకర్రని వేసుకోండి. జీలకర్ర వేగిన తర్వాత ఇందులోకి 2 పెద్ద సైజ్ టమాటాలని తరిగి వేసుకోండి. టమాటాలు కొంచెం మగ్గేంత వరకు స్టవ్ మీద ఉంచి కలుపుతూ మగ్గనివ్వండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా టమాటాలు మగ్గిపోయిన తర్వాత ఇందులోకి కారంకి తగ్గట్టుగా 4-5 మిర్చిని మధ్యలోకి తుంచుకొని వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక కట్ట దాకా కొత్తిమీరను వేసుకోండి. కొత్తిమీర వేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకొని ఒక నిమిషం పాటు వేయించుకున్నారంటే కొత్తిమీర అనేది చక్కగా వేగిపోతుందండి. చూస్తున్నారు కదా, మిర్చి, కొత్తిమీర అలాగే టమాటా అనేటివి చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. ఇవి చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఇందులోకి ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకున్నటువంటి 2 ఇంచుల చింతపండుని వేసుకోండి. అలాగే రుచికి సరిపడా పావు స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని దీన్ని అవసరమైతే కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోండి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మిక్సీ పట్టుకోండి, సరిపోతుంది. అంతే అండి. చూస్తున్నారు కదా, కొత్తిమీర పచ్చడి తయారైపోయింది. పోపు కూడా ఏం వేసుకోని అవసరం లేదండి, ఇలాగే తినేయచ్చు, కమ్మగా ఉంటుంది. ఇప్పుడు మనం కలిపి పక్కన పెట్టుకున్నటువంటి పెసరపిండితో పెసరట్లు ఎలా వేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ని హీట్ అవ్వనివ్వండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక గెరిట దాకా పెసరపిండిని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా స్ప్రెడ్ చేసుకోండి. దోశలాగా వేసుకున్న తర్వాత దీని మీదే కొంచెం ఆయిల్ని వేసుకోండి. pesarattu అనేది కొంచెం క్రిస్పీగా అవుతున్న సమయంలో ఇందులోకే మనం తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్ని యాడ్ చేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని పెసరట్టుని వేసుకోండి. ఆనియన్ వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అలా స్టవ్ మీద ఉంచుకొని పెసరట్టుని ఫోల్డ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇంకొక వైపు కాల్చనవసరం లేదండి, ఇలాగే క్రిస్పీగా ఉంటుంది. ఇదే విధంగా మిగిలినటువంటి పిండితో పెసరట్లు వేసుకొని ఆనియన్ చల్లుకొని తిన్నారంటే ఎంతో రుచిగా ఉంటుంది. ఆనియన్ ఇష్టం లేని వాళ్ళు ఆనియన్ లేకుండా కూడా తినచ్చండి, కానీ ఆనియన్ వేసుకొని తిన్నారంటే హోటల్ స్టైల్లో ఎంతో రుచిగా ఉంటుంది. అంతే అండి. చూస్తున్నారు కదా, కమ్మనైన pesarattu అలాగే కొత్తిమీర పచ్చడి తయారైపోయింది. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.